Hello guys, welcome to the Telugu Matter YouTube channel. ఈ వీడియోలో మనం ఏపీకి సంబంధించిన నోటిఫికేషన్ గురించి అయితే తెలుసుకుందాం. అదే ఏపీ విద్యుత్ శాఖలో ఉద్యోగాలు అని ఇక్కడ చూస్తున్నాం. ఇందులో మొత్తం ఆ, ఐదు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇది ఏపీ ట్రాన్స్కోకి సంబంధించిన recruitment. AP Transco zero one అంటే ఒకటి, ఏపీపీసీసీలో నాలుగు. ముఖ్యమైన తేదీలు చూసుకుంటే మనకు నవంబర్ పంతొమ్మిది నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఒక్క రోజుల వరకు ఈ దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. నోటిఫికేషన్ విడుదలైన తేదీ నవంబర్ పంతొమ్మిది. ఇక్కడ విద్యా అర్హతలు ఉంది. మూడు సంవత్సరాల పూర్తి కాలపు ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం పూర్తి చేసి ఉండాలి, లేదా ఐదు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ లా కోర్సు పూర్తి చేసి ఉండాలి. బార్ కౌన్సిల్లో కనీసం నాలుగు సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉండాలి. వయస్సు పరిమితి ఏం లేదు. దరఖాస్తు నోటిఫికేషన్లో ఇవ్వబడిన అప్లికేషన్ను ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి ఇక్కడ మనకు కింద ఇచ్చిన అడ్రస్కి అయితే ట్వంటీ వన్ డేస్ లోపు అయితే పంపించాలి. చిరునామా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అవసరమగు ధృవపత్రాలు చూసుకుంటే దరఖాస్తు ఫారం, వయస్సు ధృవీకరణ పత్రం, విద్యార్హత ధృవీకరణ పత్రాలు, కుల ధృవీకరణ పత్రం, రెజ్యూమ్ అండ్ పని ధృవీకరణ పత్రం. ఎంపిక విధానం పర్సనల్ ఇంటర్వ్యూ. జీతం మనకు నెలకు లక్ష ఇరవై వేల నుంచి అయితే ఉంటుంది. నేను ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ మరియు నోటిఫికేషన్ లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నోటిఫికేషన్ మీరు పూర్తి చదువుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.